ఉప్పల్ నియోజకవర్గం రామాంతపూర్ పాలిటెక్నిక్ కళాశాలలో ఏర్పాటు చేసిన వన మహోత్సవం కార్యక్రమంలో పాల్గొని మొక్కలు నాటారు అటవీశాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ మేయర్ గజ్వాల విజయలక్ష్మి జిహెచ్ఎంసీ కమిషనర్ అమరాపాలి స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా మొక్కలు నాటే వన మహోత్సవం కార్యక్రమం ఈ రోజు నుండి ప్రారంభించామన్నారు ఇప్పటికీ అరవై లక్షల మొక్కలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు ప్రభుత్వం ప్రకృతిని కాపాడుటకు బాధ్యతతో మొక్కలు నాటే చేపట్టిందని వాటిని కాపాడి బాధ్యత అక్కడ నివసించే స్థానికులదే అన్నారు ఈ రోజు జిహెచ్ఎంసీ పరిధిలోని ముప్పై సర్కిల్లో యాభై ఆరు ప్రాంతాల్లో ఏడు వేల మొక్కలు నాటే కార్యక్రమం జరుగుతుందన్నారు గతంలో కూడా మంచి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు కార్యక్రమంలో మంత్రి పొన్నం ప్రభాకర్ తో పాటు మేయర్ గజ్వాల విజయలక్ష్మి జీహెచ్ఎంసీ కమిషనర్ అమరాపాలి స్థానిక ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి కాంగ్రెస్ నాయకులు రెడ్డి పాల్గొన్నారు ప్రభుత్వం ఏరియాలో కోటి మొక్కలను ఇంటింటికి పంపిణీ చేయడంతో పాటుగా ముప్పై లక్షల మొక్కలు జిహెచ్ఎంసి పక్షాన లోపల అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజల సహకారంతో నాటాలనేటువంటి ఒక దీక్ష తీసుకోవడం జరిగింది మొక్క నాటడం అంటే భవిష్యత్ తరానికి వచ్చేటువంటి జనరేషన్స్కు మనం ఒక సహకారం అందించినట్టు ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళందరం రేపు పర్యావరణం నుంచి మాస్కులు పెట్టి ఈరోజు మొక్కలు పెంచడం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి అంశం ఎవరు ఎన్ని చెప్పినా ప్రభుత్వాలు ఎన్ని కార్యక్రమాలు తీసుకున్నా ప్రజల సహకారం అవసరం కాబట్టి ప్రభుత్వం పక్షాన ఈరోజు జంట నగరాల ప్రజల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తాను ప్రభుత్వం పక్షాన దయచేసి మొక్క నాటడమే కాదు దాన్ని సరి అనే విధంగా పెంచడం కూడా బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ కార్యక్రమంలో భాగం కావాలని కోరుతా ఉన్నాం ఇది ఎవరికొరకు చేస్తున్నట్టు కాదు ఇది సమాజంలో ఒక బాధ్యత రోజు మొక్కకు నీళ్లు పోయడం ద్వారా కూడా పుణ్యం పురుషార్థం ఉన్నట్టుగా మానసిక సంతోషంతో పాటుగా సమాజానికి రాబోయే తరం మనను క్షమించకుండా ఉండేటువంటి ఆ విధంగా అంటే ఒకవేళ మనం ఇదే విధంగా పొల్యూషన్ ఇంప్రూవ్మెంట్ చేసినట్టయితే వచ్చే తరం మనను క్షమించేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి అందరం కూడా దయచేసి ఇది ఎవరితో బాధ్యత నాకేం సంబంధం అనేటువంటి అంశం లేకుండా ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజలందరూ తప్పకుండా వాళ్ళ తండ్రి పేరు మీదనా తల్లి పేరు మీదనా కుటుంబ సభ్యుల పేరు మీదనా లేదా వాళ్ళ పేరు మీద ఏదైనా పుట్టినరోజు ఏమైనా కారణంగా వచ్చు మొత్తానికి మొక్క నాటడము పెంచడము చేయాల్సిందిగా ఈ సందర్భంగా ప్రభుత్వం పక్షాన జంట నగరాల ప్రజలందరికీ విజ్ఞప్తి ఎక్కడ కూడా ఇంట్లో అశోక్ అని బయట చంటి అని పిలుస్తారు దాని లేదు కదా అందరూ కూడా చెట్లే కదా ఎవరైనా అన్నిట్లలో కోడి గంటి కలిపి ఏదో వనమోత్సవం ఒకటి హరితారమైన ఒకటి ఆయనకి ఇష్టం ఆయన అది అనిపించింది మాకు ఇష్టం ఇది అనిపించింది ఎవరు తప్పే లేదు కదా చట్టం ఉన్నారు వనమోత్సవం అంటే ఏమన్నా అది సీరియస్ గా మొక్కలు మొక్కలు పెట్టే సందర్భంలోనే ఎలక్ట్రికల్ వైర్స్ కింద పెట్టద్దు ఒకవేళ పెడితే కూడా మొక్కలు పెడితే రోడ్లు డ్రిమ్మింగ్ చేయాలి తప్ప ట్రిమ్మింగ్ చేయాలి తప్ప కంప్లీట్ కిందికి కొట్టేది అని ఎలక్ట్రిసిటీ ఆదేశాలు ఇచ్చినాం ఊరికే దానికి వైర్కు కొద్దిగా అందంగానే కిందికి కొట్టేస్తాను మన ఇద్దరు ఎన్పిటీసీఆర్ ఆయన సిపిటీసీఆర్ వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది ఎక్కడ కూడా అటువంటి విధంగా జరగదు కానీ మనం కూడా పెట్టేటప్పుడు ఎవరైనా సరే ఎలక్ట్రిసిటీ వైర్స్ కింద పెట్టద్దు మొక్క పెట్టాక వైర్లు వేస్తే దానికి సంబంధించి అప్పుడు దాని విధంగా డ్రిమ్మింగ్ చేస్తే సరిపోతాయి షో తొందరగా పెరుగుతాని దాని మీద పిట్ట కూడా వాలకుండా గూడు కూడా పెట్టకుండా పువ్వు కూడా ఉయ్యకుండా ఉన్న చెట్ల పేరు మీద లక్షల కోట్ల రూపాయలు ఉన్నాయి అవన్నీ ఓనో కార్పస్ మేము అట్లా కాకుండా అటవీ శాఖకు సంబంధించిన సలహా సూచనలు తీసుకుంటాను మీరు అన్నటువంటి పార్టీని మళ్ళొక్కసారి కూడా మేము కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం తప్పకుండా ఎక్కడ కూడా పొజ్యూషన్ అంటే పొజ్యూషన్ క్రియేటివ్ చేసినటువంటి ప్లాంట్స్ అసలే ప్లాంట్ చేయకుండా ఉండాలి చర్యలు తీసుకోవాలని నేను అడవి శాఖ మంత్రి గారిని అధికారంలో కూడా కోరుతాను వెల్ సెకండ్ పాయింట్ డెఫినెట్లీ అది ఒక పాజిటివ్ ఇష్యూ మనం మొక్క పెట్టడం ద్వారా ఆక్సిజన్ కాకుండా కార్బన్ డైఆక్సైడ్ పెరుగుతుందని మనకు తప్పు చేసినట్టే కదా ఇప్పుడు మా దగ్గర మొక్కలు ఉన్నాయి ముప్పై లక్షల మొక్కలు పెడుతున్నామంటున్నారు కొంతమంది ఏమో వాయిదా ఏమంటారు కొంతమంది కావాలంటారు తప్పకుండా ప్రభుత్వ పరిశీలన ఉన్నది మేము ఈ ప్రభుత్వం రావడానికి ముఖ్యమైనటువంటిది నిరుద్యోగ సమస్యకు సంబంధించిన ఒక అంశం ఉద్యోగాలకు సంబంధించిన అంశం దాని విషయంలో మాకు చాలా ప్రత్యేకమైనటువంటి సుధర మీరు స్టూడెంటా రిపోర్టర్ ఎవరైనా సరే జవాబు చెప్తున్నా ఇక్కడ ఏదో రిపోర్టర్ ప్రెస్ కాన్ఫరెన్స్ జేఎల్ఎం కూడా నన్ను అడగాలి ఇది ఓన్లీ ప్రెస్ కాన్ఫరెన్స్ అయినా నేనేమంటారు ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ నేను తప్పకుండా ఉద్యోగాల పట్ల మాకు కన్సర్న్ ఉంది చెప్పండి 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 మంత్రి బీసీ మరియు ట్రాన్స్పోర్ట్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి మరియు నా తోటి కార్పొరేటర్ మా డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారికి మరి నా తోటి కార్పొరేటర్లందరికీ మరియు కమిషనర్ గారికి మా ఎమ్మెల్యే గారికి లక్ష్మారెడ్డి గారికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రులకి పోలీస్ సిబ్బందికి అండ్ మా కార్యకర్తలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ రోజు చాలా సంతోషమైన రోజు మీ అందరికీ తెలుసు ఈ రోజు ముప్పై సర్కిల్ల లోపల కూడా ఈ మా గవర్నమెంట్ ఏదైతే ఇనిషియేటివ్ తీసుకుందో వన మహోత్సవం స్టార్ట్ చేయాలా అన్నది ఈ ఎనిమిదో తారీఖు నాడు ఈ రోజు ముప్పై సర్కిల్ లో కూడా ఏడు వందల ఏడు వేల ఒక్క వంద ముప్పై ఐదు చెట్లు కూడా నాటబోతున్నాము అయితే ఈ ఇయర్ కూడా ఈ ఇయర్ లో మేము ఆల్మోస్ట్ థర్టీ లాక్స్ చెట్లు నాటాలని మేం గవర్నమెంట్ నిర్ణయించింది అదే విధంగా అంటే ఇది ఎట్లా మేము స్టార్ట్ చేయాలనుకున్నామంటే మీ అందరికీ కూడా తెలుసు లాస్ట్ టైం లాగా ఈ ఈసారి కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇంటికి ఇవ్వడం అన్ని చెట్లు మొక్కలన్నీ కూడా ఇంట్లల్లో ప్రతి ఒక్కరికి అందించేటట్టు మరియు ఈ చెట్లని మీడియన్స్ లోపల కానివ్వండి ఆర్ మియావాకి విధంగా కానివ్వండి ఆర్ మన రెండు సైడ్ రోడ్ ఇరువైపులా కూడా అన్ని విధంగా అన్ని ఆల్మోస్ట్ థర్టీ ల్యాక్ ఇయర్ నాటాలనేసి గవర్నమెంట్ నిర్ణయించింది అది మేము ఆహ్వానిస్తున్నాము అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ రోజు ఈ రోజు ఆల్మోస్ట్ మొక్కలు ఎవ్రీ సకు అండ్ అదే కాకుండా మీ అందరికీ కూడా తెలుసు లాస్ట్ ఇయర్ మరి టూ థౌజండ్ ట్వంటీ వన్ లోపల మనకి గ్రీన్ గ్రీన్ ట్రీ అవార్డ్ కూడా అంటే సిటీ అంతర్జాతీయ అవార్డ్ కూడా గ్రీన్ ట్రీ అవార్డు దొరకడం మనకి చాలా ఇండియాలో ఒకటే మేయర్ ఎవరైతే చూజ్ అయ్యారంటే అది హైదరాబాద్ మేయర్గా నేను వెళ్ళి వాషింగ్టన్ డీసీ లోపల మన అవార్డ్ కూడా తీసుకోవడం జరిగింది అండ్ అదే విధంగా అది స్ఫూర్తిగా తీసుకుని ఇంకా ఈసారి కూడా ప్రతి ఒక్క ప్రతినిధి ప్రజాప్రతినిధులు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా అందరినీ మేము ఎపీల్ చేస్తున్నాం ఏంటంటే మనం వాతావరణం కాపాడుకోవాలంటే ఆహ్లాదకరమైన ఇది చేసుకోవాలంటే మనం అందరం కూడా చెట్లు నాటాలి అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే ప్రతి ఒక్కరు మా ఒక సిబ్బంది ఇంటింటికి వచ్చి ఇంటింటికి వచ్చి చెట్లను పంపిణీ చేయడానికి మా ప్రజాప్రతినిధులను దీన్ని యూజ్ చేసుకుంటారు వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి మొక్కలు నాటాలనే ప్రతి ఒక్కరిని నేను కోరుకున్నాను థ్యాంక్ యూ మంత్రి బీసీ మరియు ట్రాన్స్పోర్ట్ మంత్రివర్యులు ప్రభాకర్ గారికి మరియు తోటి కార్పొరేటర్ మా డిప్యూటీ మేయర్ శ్రీలత శోభన్ రెడ్డి గారికి మరి నాతోటి కార్పొరేటర్లందరికీ మరియు కమిషనర్ గారికి మా ఎమ్మెల్యే గారికి లక్ష్మారెడ్డి గారికి ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీడియా మిత్రులకి పోలీస్ సిబ్బందికి అండ్ మా కార్యకర్తలకి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ ఈ రోజు చాలా సంతోషమైన రోజు మీ అందరికీ తెలుసు ఈ రోజు ముప్పై సర్కిల్ల లోపల కూడా ఈ మా గవర్నమెంట్ ఏదైతే ఇనిషియేటివ్ తీసుకుందో వన మహోత్సవం స్టార్ట్ చెయ్యాలా అన్నది ఈ ఎనిమిదో తారీఖు నాడు ఈ రోజు ముప్పై సర్కిల్ లో కూడా ఏడు వందల ఏడు వేల ఒక్క వంద ముప్పై ఐదు చెట్లు కూడా నాటబోపోతున్నాము అయితే ఈ ఇయర్ కూడా ఈ ఇయర్లో లో మేము ఆల్మోస్ట్ థర్టీ ల్యాక్స్ చెట్లు నాటాలని మేము గవర్నమెంట్ నిర్ణయించింది అదే విధంగా అంటే ఇది ఎట్లా మేము స్టార్ట్ చేయాలనుకున్నామంటే మీ అందరికీ కూడా తెలుసు లాస్ట్ టైం లాగా ఈ ఈసారి కూడా ప్రతి ఒక్క ఇంటికి కూడా ఇంటికి ఇవ్వడం అన్ని చెట్లు మొక్కలన్నీ కూడా ఇంట్లల్లో ప్రతి ఒక్కరికి అందించేటట్టు మరియు ఈ చెట్లని మీడియన్స్ లోపల కానివ్వండి కానివ్వండి ఆర్ మన రెండు సైడ్ రోడ్ ఇరువైపులా కూడా అన్ని విధంగా అన్ని ఆల్మోస్ట్ థర్టీ లాక్స్ ఇయర్ నాటాలనేసి గవర్నమెంట్ నిర్ణయించింది అది మేము ఆహ్వానిస్తున్నాము అయితే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ రోజు ఈ రోజు ఆల్మోస్ట్ సెవెన్ థౌసండ్ కదా సెవెన్ థౌసండ్ మొక్కలు ఎవ్రీ సర్కు లో ప్రారంభోత్సవం వీల్ చేస్తారు అండ్ అదే కాకుండా మీ అందరికీ కూడా తెలుసు లాస్ట్ ఇయర్ మరి టూ థౌజండ్ ట్వంటీ వన్ లోపల మనకి గ్రీన్ గ్రీన్ ట్రీ అవార్డ్ కూడా అంటే సిటీ అంతర్జాతీయ అవార్డు కూడా గ్రీన్ ట్రీ అవార్డు దొరకడం మనకి చాలా ఇండియాలో ఒకటే మేయర్ ఎవరైతే చూస్ అయ్యారంటే అది హైదరాబాద్ మేయర్గా నేను వెళ్ళి వాషింగ్టన్ డీసీ లోపల మన అవార్డ్ కూడా తీసుకోవడం జరిగింది అండ్ అదేవిధంగా అది స్ఫూర్తిగా తీసుకుని ఇంకా ఈసారి కూడా ప్రతి ఒక్క ప్రతినిధి ప్రజాప్రతినిధులు కానివ్వండి ప్రతి ఒక్కరు కూడా అందరినీ మేము ఎపీల్ చేస్తున్నాం ఏంటంటే మనం వాతావరణం కాపాడుకోవాలంటే ఆహ్లాదకరమైన ఇది చేసుకోవాలంటే మనం అందరం కూడా చెట్లు నాటాలి అందుకనే మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే ప్రతి ఒక్కరు మా ఒక్క సిబ్బంది ఇంటింటికి వచ్చి ఇంటింటికి వచ్చి చెట్లను పంపి పంపిణీ చేయడానికి మా ప్రజాప్రతినిధులను దీన్ని యూజ్ చేసుకుంటారు వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి మొక్కలు నాటాలనే ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటాను థ్యాంక్ యూ